ఇది పార్టీకి సంబంధించింది కాదు, మా ఎస్ఐలకు సంబంధించిన విషయం ఇది. ప్రతి ఒక్కరూ దయచేసి మా బిడ్డలకి న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున అడుగుతున్నాం సార్. న్యాయం చేయాల్సిన పోలీస్ స్టేషనే మాకు అన్యాయం చేసింది. ప్రతి ఒక్కరూ బాధపడితే పుట్టిల్లు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తాము. ఆ పుట్టినిల్లే ద్రోహం చేస్తే ఇంకెక్కడికి పోయి ఆ పిల్లలు బాధ చెప్పుకోవాలో అందరూ దయచేసి ఇది న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం సార్.
ఏ పోలీస్ స్టేషన్ అమ్మా?
Muthukur police station, Venkatachalam police station sir.
తీసుకుని దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరెవరు పేర్లు చెప్పండి.
దెబ్బలు తిన్న వాళ్ళు హరీషు, సందీషు, తేజ, చక్రవర్తి, జితేంద్ర,
చక్రవర్తి, జితేంద్ర, మనోజ్.
మనోజ్.
ఎందుకు వచ్చినాయి వాళ్ళ తగువులు?
మనస్పర్ధలు వచ్చాయండి సార్. ఏదో వాళ్ళు ఫ్రెండ్స్ మధ్యలో కొట్టుకున్నారు. ఆ కొట్టుకున్న అబ్బాయికి కూడా పెద్ద దెబ్బలు ఏం లేవు. ఒక గాయం ఉంది, కన్ను దగ్గర కమిలినట్టుగా ఉంది. అది ఎవరు హస్తం ఉందో తెలియలేదు. ఎవరు అంత దారుణంగా ఇది చేశారు. అంత ఎంత దారుణం అయితే జరగలేదు. పిల్లకాయలకైతే అన్యాయం జరిగింది.
రాజకీయంగా ఏమైనా ఉందా వాళ్ళ మీద కక్ష?
రాజకీయంగా అయితే మాకేం తెలియదు సార్, తెలియకుండా మాట్లాడకూడదు. రాజకీయంగా అయితే కాదు ఇది. ఆ వెనకాల ఎవరు ఉండి ఆ హస్తం ఎవరిదో ఉండే పెద్ద ఇది చేపించారు సార్.
మీకేం కావాలా?
మాకు న్యాయం కావాలి సార్. ఎందుకు కొట్టారు విచారించాలి కదా. తల్లిదండ్రులను పిలిచి తప్పు చేశారు, ఆ తల్లిదండ్రులను పిలిచి మాట్లాడాలి కదా. ఆ తల్లిదండ్రులను పిలిచి ఆ బిడ్డలను ఎక్కడ ఉండారు, ఏం చేసిందని చెప్పి ఆ తల్లిదండ్రులను కూడా పిలవకుండా ఏం చేయకుండా వెంకటేశ్వరం స్టేషన్కి తీసుకెళ్ళిపోయి అక్కడ కూడా కొట్టి గందరగోళం చేసి వీళ్ళకి 10-11 గంటలప్పుడు తెలిస్తే వీళ్ళు పోయేదాకా వెంకటేశ్వరంలో దెబ్బలతో పడుకున్నారంట సార్. మాకు అందరూ పిల్లకాయల మీద కేసు పెడితే జైలుకి కూడా పంపించేస్తున్నారు సార్.
కేసు ఏమైనా పెట్టారా పిల్లకాయల మీద?
అటు మ్యాటర్ కింద పెట్టున్నారు సార్.
అటు మాట అంత దొంగతనం చేసిన వాళ్ళకి కూడా లేదు కదా సార్.
వెంకటాచలంలో కేసు పెడితే ముత్తుకూరులో కొట్టాల్సినంత అవసరం ఏముంది సార్?
సార్ వాళ్ళు రిపోర్ట్ రాసి కేసు ఇవ్వదానికి పోయారు సార్. కేసు ఇచ్చేదానికి పోయినప్పుడు నువ్వు కేసు తీసుకున్నావు సరే పోండి అని చెప్పి చెప్పాలి. కేసు ఇంట్లో ఒక అబ్బాయి ఎంసీ చేసిన అబ్బాయి రిపోర్ట్ రాస్తురా అని చెప్పి పనుకోడు ఉంటున్న అబ్బాయిని ఎంసీ రాసింది అని చెప్పి రాసి సంతకం పెట్టేసి వస్తునేటప్పుడు విశ్వనాథం రెడ్డి ఎస్ఐ కానిస్టేబుల్ సుమను రారా ఇట్ అని చెప్పేసి ఈ 5 మంది కాక అబ్బాయిని కూడా తోసేసారు. ఇందువల్ల చేస్తున్నారు. మా బిడ్డల పరిస్థితి ఇది, ఒక్కొక్కరికి డ్యామేజ్ అయిపోయింది చూడు, కత్తితో కోసినట్టుందా లేకపోతే కొట్టినట్టున్నారా చూడండి. ఒక్క బిడ్డ కూడా తాగుడు అలవాటు లేదు, ఏది అలవాటు లేదు, చదువుకున్న వాళ్ళు కాదు అని అంటున్నారు సార్. ఒక్కొక్కరు మంచి చదివి IT, MC, 10th, inter second year అందరూ చదువుకున్న బిడ్డలే సార్. పక్క ఏజెంట్ పిల్లలు సార్. టీడీపీ తరఫున పక్క ఏజెంట్ పిల్లలు, 6 మంది పిల్లలు ఏజెంటే.
వెంకటాచలంలో పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ పెడితే ముత్తుకూరు పోలీస్ స్టేషన్ ఎందుకు వచ్చారు
వెంకటేచలానా రిపోర్ట్ పెట్టారు.
రిపోర్ట్ పెట్టి ముత్తుకూరులో పెట్టినప్పుడు ముత్తుకూరులో హ్యాండ్ ఓవర్ చేయాలి.
ముత్తుకూరులో కేసు ఇచ్చేదానికి వెళ్ళినప్పుడు వెంకటేచలాన్ని పంపించాలి కదా సార్.
అక్కడ ముత్తుకూరులో కొట్టాల్సిన అవసరం ఏంది?
ముత్తుకూరులో ఎందుకు కొట్టాలా? దొరికిన వాళ్ళని ఎవరైనా పోలీసు వాళ్ళు కొడతారా? ఇంత దారుణంగా కూడా కొడతారా?
వాళ్ళేం పారిపోలేదు కదా, నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చారు. వాళ్ళు ఫోటో కానిస్టేబుల్ ఫోటో స్టాప్ అని ఉంది.
అది ఇంత దారుణంగా కూడా కొడతారా ముత్తుకూరు స్టేషన్ పోయి సార్?
రాత్రి ఉన్నాయి కానీ రాత్రి పొద్దున పెట్టాను.
ఖమ్మంలో కూడా ఒకసారి, ఖమ్మంలో ఒకసారి వచ్చుకున్నాం. ఖమ్మంలో ఒకసారి.